ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే మనం ఇచ్చినటువంటి పొట్టి జాతి వెరై రకం ఉన్నటువంటి ఈ రకం వంగడం అనేది ఓన్లీ ఎనిమిది నుంచి తొమ్మిది మీటర్ల హైట్ మాత్రమే పెరుగుతుంది. కానీ మనకి ఇంతకుముందు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందటువంటి పెంచినటువంటి ఖమ్మం రైతులు మాత్రం పొడుగు జాతి రకం చెందినటువంటి మొక్కను పెంచిర్రు. అది ఏంటంటే రైతులకు ఈ గెలలు కోయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ పొట్టి జాతి సంకరాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే తీసుకొచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మన మెదక్ జిల్లాలో మూడు వందల ఎకరాల్లో గెలలు పూత అనేది స్టార్ట్ అయింది. అంటే సంవత్సరం వేసుకున్న రైతులకు గెలలు వచ్చేసినాయి, గెలలు పూత వచ్చింది. ఎనిమిది నెలల పద్దెనిమిది నెలలకు రావాల్సిన పూత ఎనిమిది నెలలకు వచ్చిందంటే చాలా వెరీ హ్యాపీ. వెరైటీ కూడా బాగుంది, మంచి సంకర జాతి సంకరం ఇచ్చినటువంటి హైబ్రిడ్ అది. సో ఈ వెరైటీలు ఎందుకు చెప్తున్నానంటే నిజంగా చెప్పాలంటే రైతుకు ఇబ్బందికరమైనటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని మనం అధిగమించాలి. గెలలు కోయడంలో ఇబ్బంది ఉండే, ఇప్పుడు జస్ట్ నిలబడి కూడా కోసుకోవచ్చు పొలం. సో అదొకటి. తర్వాత ఎరువులు వేసినాం. ఎరువులు వేసిన తర్వాత నేను ఏదైతే మీరు నీరు ఎలా ఇవ్వాలో చెప్పినాను, తర్వాత కొమ్మలు కత్తిరింపులు చేయొద్దు, చుట్టూ కట్టొద్దు అని చెప్పినాను. ఒకవేళ నీళ్లు ఇవ్వలేదనుకోండి, తేమ ఉంది ఈరోజు, తేమ ఉంటే నెక్స్ట్ డే ఇవ్వకండి. మీరు చూడండి, నేల స్వభావాన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు ఒక ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి నువ్వు డైలీ రెండు గంటలు ఇవ్వమంటాడు. నిజంగా డైలీ డైలీ రెండు మూడు గంటలు ఇస్తే వాటర్ ఎట్లా సరిపోతాయి? సరిపోవు కదా. అంటే ఒక ఎకరం వరి సాగుకు సరిపోయే నీళ్లతో నాలుగు ఎకరాల పామాయిల్ సాగును చేయొచ్చండి. గుర్తుపెట్టుకోండి, ఒక ఎకరం వరి సాగుతో సరిపోయే నీళ్లతో నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ సాగును చేయొచ్చు. తర్వాత ప్రతి రూపాయి పెట్టే రైతు పెట్టేటువంటి ప్రతి రూపాయి మీద మూడు రూపాయల ఆదాయం తీసుకో. ఈ ఆయిల్ పామ్ యొక్క బ్రహ్మాస్త్రం ఏంటంటే మెదకులో విపరీతమైన ఒక కోతుల బెడద బాధ ఉంది, మనకు విపరీతమైన బాధ ఉంది కోతులది. అసలుకి కోతుల బెడద లేని ఏకైక పంట ఏదైనా ఉందంటే అది పామాయిల్ పంట. నిజంగా చెప్పాలంటే దానికి ముళ్ళులు ఉంటాయండి, కోతులు అసలుకే టచ్ చేయవు. సో మీరు మధ్యలో కోతులు సరే కోతులు లేదు, మేకలు వదులుతాం సార్, గొర్రెలు వదులుతాం సార్, ఆవులు వదులుతాం సార్ అంటే కూడా కుదరదు. ఫస్ట్ రెండు సంవత్సరాల వరకు ఏమి ఉండవు, అవి ఆకులు తింటాయి. ఒక ఆకు పోయిందంటే మీకు నూనె అంటే దగ్గర మీరు అనుకున్నటువంటి ఈల్డ్ దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి గొర్రెలు మేకలు ఏది వదలొద్దు, కోతులు అనేది రావు. తర్వాత రైతులకు ఇంకోటి ఏంటంటే ఎటువంటి మధ్య దళారీ వ్యవస్థ లేని పంట ఏదైనా ఉందంటే ఇది. ఇప్పుడు దొంగ ఉన్నాడు, దొంగ ఎత్తుకుపోతాడా? ఒక గెలబరువు ఎంత ఉంటుందో తెలుసా? ముప్పై కిలోలు ఉంటుంది, ఇరవై ఐదు కిలోలు ఉంటుంది. ఆ గెలప ఎవరు పెట్టుకుంటాడు? ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తాడా? చేయడు కదా. కానీ దొంగలు బాధ ఉండదు. ఒక ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయాన్ని ఒక జంటతో చేసుకోవచ్చు మనం. పామాయిల్ పంటను ఇరవై ఐదు ఎకరాలు ఒక జంటతో మాత్రమే చేసుకోవచ్చు. నిజం నిజంగా చెప్తున్నాను, నాణ్యతమైనటువంటి నాలెడ్జ్ ఉన్న పీపుల్స్ ఎవరైనా ఉంటే ఒక పర్మనెంట్ ఒక లేబర్ జంటను మీరు రిక్రూట్ చేసుకోండి. ఆ జంటతోటి ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాలు మీరు ఆయిల్ పామ్ సాగును చేసుకోవచ్చు. ఎందుకంటే ఏం పని ఉంటుంది? ఏమీ ఉండదు. ఒకటి నీళ్లు వస్తున్నాయా లేదో చెక్ చేసుకోవాలి. గడ్డి పెరిగినప్పుడు దాని పాదు చుట్టూ గడ్డి తీసేసేయాలి. ఒకవేళ గడ్డి నమస్కారం అండి. ఈరోజు ఆయిల్ పామ్ సాగుపై అవగాహన సదస్సును మెదక్ జిల్లాలో నిజాంపేట మండలంలో నిజాంపేట మండలంలో రైతు వేదికలో నిర్వహించడం జరిగింది. సో ఈ సభ ఇచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఏఓ గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, అదే మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, హార్టికల్చర్ ఆఫీసర్స్కు, అదేవిధంగా మా కంపెనీ నుండి ఇచ్చేసినటువంటి ఆయిల్ పామ్ ప్రతినిధులకు హృదయపూర్వక నమస్కారాలండి. సో ఈరోజు ఈ ఆయిల్ పామ్ సాగుపై అవగాహన సదస్సులో భాగంగా రైతులను ప్రోత్సహించడం జరిగింది. సో రైతులు ఈ ఆయిల్ పామ్ సాగును చేస్తూ ముందుకెళ్లాలని సో మన భారతదేశ ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సో ఆయిల్ పామ్ సాగు కొరకు రైతులకు మన ఉద్యానవన హార్టికల్చర్ డిపార్ట్మెంటు సబ్సిడీ రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సబ్సిడీ రాయితీలను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని రైతులు తమ ఆదాయాన్ని రెండు ఇంతలు పెంచుకోవాలని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుకు ఈ ఆయిల్ పామ్ సాగుకు మేజర్గా మొక్కకు సబ్సిడీ, తర్వాత డ్రిప్పుకు సబ్సిడీ, అంతర పంటలు వేసుకోవడానికి సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి అన్ని రకాల పంటల కంటే ఎక్కువ ఆదాయం దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ పంటను వేసుకొని రైతులు ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మేము తెలియజేసింది, మా కంపెనీ నుంచి తెలియజేయాల్సింది ఏమనగా, సో రైతులు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మార్కెటింగ్ వ్యవస్థ అంటే బైబ్యాక్ అగ్రిమెంట్ కంపెనీ ఇస్తుంది కాబట్టి సో ఎటువంటి పంటకు ఈ మార్కెటింగ్ వ్యవస్థ లేదు. సో ఆయిల్ పామ్ పంటకు మార్కెటింగ్ వ్యవస్థతో పాటు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ రాయితీలు కూడా ఇస్తుంది. కాబట్టి రైతులు నిశ్చయన చెందకుండా ఈ ఆయిల్ పామ్ సాగును చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా మేజర్గా రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కోతుల బెడద ఏదైతే ఉందో ఆ కోతుల బెడద నుంచి కానీ, సో ఈ దొంగల బెడద నుంచి, చీడ పీడ బెడదల నుంచి బయటికి ఈజీగా ఎస్కేప్ అవ్వడానికి ఆయిల్ పామ్ పంట మాత్రమే ఏకైక మార్గం అని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. నాటిన తర్వాత ఏం చేయాలి, ఎటువంటి తగు జాగ్రత్తలు పాటించాలి? రెండు మేజర్గా అండి, రోజు గంట అంటే నీ నేల యొక్క స్వభావాన్ని బట్టి నీరు ఇవ్వాలి. ఒకవేళ నల్ల రేగడి భూమి, మన ఎర్ర నేల ఎర్ర చిలక ఉందనుకోండి, నీరు బాగా లాగుతుంది, వన్ అండ్ హాఫ్ అవర్స్ ఇవ్వచ్చు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క చెట్టు కూడా చావదు. ఎకరానికి యాభై ఏడు మొక్కలు, ఒక్క చెట్టు చావదు, ఒక్క చెట్టు కూడా చావదు. ఒకవేళ మీరు దాన్ని తీసి పీకేసి మళ్ళీ పెట్టినా కూడా చెట్టు చావదు. అంత మొండి జాతి మొక్క, అంత బాగా పెడతాయి. ఈత చెట్లు, తాటి చెట్లు చూశారు కదా, సేమ్ అదే జాతికి చెందినటువంటి మొక్క ఇది. సో మొక్క నాటుకున్నారు, ఎరువులు వేసుకున్నారు, తగు జాగ్రత్తలు తీసుకోవాలి.